మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
నమస్తే, నా పేరు షేక్ ముసవీర్, నేను స్వర్ణకారుని. నాకు గతంలో నారాయణ సార్ గారు వెంకటేశ్వరంలో టిడ్కో ఇల్లు ఫ్రీగా ఇవ్వటం జరిగింది. దాని తర్వాత అది మాకు టిడ్కో వాళ్ళు ఆఫీస్ నుంచి బ్యాంక్కి తీసుకొని పోయి లోన్ కింద పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ల ముందు జగన్ గారు ఏం చెప్పారంటే, మీకు మూడు వందల త్రీ మూడు వందల ఫీట్స్ ఫ్రీ అని చెప్పడం, అనౌన్స్ చేయటం జరిగింది. అప్పుడు ఒక దగ్గర దగ్గర ఒక నాలుగు రోజులు బ్యాంకులు సెలవు రావటం జరిగింది. అప్పుడు నా అకౌంట్లో నుంచి నలభై మూడు వేల రూపాయలు కట్ అయిపోవటం జరిగింది. నేను బ్యాంక్ వాళ్ళకి పోయేసి అడగటం జరిగింది, ఈ విధంగా నా డబ్బులు నలభై మూడు వేలు కట్ అయింది, ఎందుకు కట్ చేశారంటే మీరు లోన్ కింద ఉన్నారు, అందుకని మేము కట్ చేయటం జరిగింది అన్నారు. మాకు ఇల్లు కూడా ఇవ్వలేదు కదా, మీరు లోన్ కింద డబ్బులు ఎట్లా కట్ చేస్తారంటే అది మాకు తెలియదు, టిడ్కో వాళ్ళకి అడగండి అన్నారు. సరే అని టిడ్కో వాళ్ళ కాడ పోయేసి అడగటం జరిగింది. అది ఎట్లా కట్ అయింది, అది ఇది మేము చూస్తాము, మేము చేస్తాము అన్నారు. అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాను. మూడు సార్లు విజయవాడ టిడ్కో ఆఫీస్ కూడా పోవటం జరిగింది. వాళ్ళు కూడా మా డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు కట్ అయింది, మీకు తగిన న్యాయం చెప్తారని చెప్పటం జరిగింది. అదేవిధంగా నా డబ్బులు నాకు ఇప్పించాలని నారాయణ సార్ గారికి, టిడ్కో చైర్మన్ గారికి మనవి చేసుకుంటూ.